పెన్షన్స్ పెన్షన్స్ అసోసియేషన్ తరఫున ఈ ఓసీ క్లబ్ యందు రిటైర్ అయిన పెన్షన్ రాని బాధితులం, మరి అదేవిధంగా గతంలో రిటైర్ అయిన ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు మాకు సహకరిస్తారు, తప్పకుండా సహకరిస్తారని అనుకుంటున్నాం. ఈరోజు మాకు వచ్చే బెనిఫిట్స్ ఒక నా పైస కూడా రాలేదు. ప్రభుత్వం మమ్మల్ని పూర్తిగా మర్చిపోయిందని అనుకుంటున్నాం. వన్ ఇయర్ నుండి పూర్తిగా మర్చిపోయింది ఉద్యోగస్తులు, రిటైర్ అయిన వాళ్ళు. ఎవరైనా ఆడ పైరేవి చేసుకుంటే వాళ్ళు డబ్బులు పడుతున్నాయి, లేకుంటే వాళ్ళు మర్చిపోతున్నారు. వాళ్ళు మా మేము ఎక్కడ మా డబ్బుల గురించి ఎక్కడికి పోయినా ఏం ఆధారం లేకుండా, ఇది ఏ విధమైన ఇది లేవు లేకుండా ఉండిపోయినాం, మిగిలిపోయినాం. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని తప్పకుండా మాకు న్యాయం చేస్తారని, మాకు అతి త్వరలో మాత్రం పెన్షన్ బెనిఫిట్స్ ఇస్తారని అనుకుంటూ, ఇదో పదహారు లక్షల రూపాయలు గ్రాడ్యు గ్రాడ్యుయేట్ మాత్రమే ఓన్లీ ప్రభుత్వం ఇచ్చేది నలభై మూడు సంవత్సరాలు కష్టపడితే, మిగతా కమ్యూటేషన్ కానీ, జీపీఎఫ్ కానీ, ఇతర జిఎస్ కానీ, ఇతర సరెండర్ లీవ్లు కానీ మా సొంత డబ్బులు అవి మేము దాచుకున్నాం. నలభై మూడు సంవత్సరాలు ఉద్యోగం చేసి మేము దాచుకున్న పైసలు అవి కూడా మాకు ఇంతవరకు రాలేదంటే చాలా శోచనీయమైన, ఆలోచించదగ్గ ఇది. గౌరవ ముఖ్యమంత్రి గారు తప్పకుండా చొరవ చొరవ తీసుకొని మాకు ఇవ్వాలని రిక్వెస్ట్ చేస్తాను.
రిటైర్డ్ అయి పెన్షన్ లేక ఇబ్బందులు పడుతున్నటువంటి పెన్షనర్స్, ఇవాళ రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులందరూ కూడా వాళ్ళ బెనిఫిట్స్ కోసం మరి నిరసన తెలియజేయటం అనేది ఈరోజు సంతోషకరం. ముఖ్యంగా కనీసం సంవత్సరానికైనా ఇది ఈ ఉద్యమం, ఈ ఆలోచన రావటం అనేది ఒక శుభసూచకం. ఏదైనప్పటికీ కూడా మరి కృష్ణ గారు చెప్పినట్టుగా సుమారు ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు వేరు వేరు ప్రాంతాల్లో భార్య పిల్లలు విడిచిపెట్టి అష్టకష్టాలు పడి కనీస అవసరాలు తీర్చుకోలేని పరిస్థితిలో చిన్న చిన్న జీతాలతో నలభై సంవత్సరాల నుండి రిటైర్ అయిన తర్వాత సరే మేము ఏదో ఒక కనీస అవసరాలు తీర్చుకోవటానికి మాకు గ్రాట్యుటీ కమ్యూటేషన్ వస్తుంది, అదేవిధంగా మేము దాచుకున్నటువంటి జీపీఎఫ్, ఏపీఎల్ఎఫ్ లేదా సరెండర్ లీవ్ వస్తే అంతో ఇంతో కుటుంబంతో సుఖంగా సౌఖ్యంగా ఉంటాము అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి మరి పెన్షన్లకు ఇవాళ ప్రభుత్వము తీరు చాలా ఇబ్బందికరము. కేవలం పెన్షన్స్ ఇచ్చేసి పైసలు ఎవరో మీ గవర్నమెంట్ ఇచ్చిన మా పైసలు మాకు ఇవ్వటానికి వాళ్ళు ఇంత తాత్పర్యం చేయటం అనేది చాలా అన్యాయం, అక్రమం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. చాలామంది మా దగ్గరకు వస్తుంటే పెన్షనర్స్ చాలా ఇబ్బందులు పడుతుంటూ మాకు ఆ విషయాలు చెప్తుంటే ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఏదైతే పెన్షనర్స్కు వాళ్ళ బెనిఫిట్స్ ఏవైతే రాలేదో ఆ క్రమంలో మేమందరం కూడా సంఘీభావం తెలంగాణ రాష్ట్ర విశ్రాంత ఉద్యోగ సంఘము జిల్లా పక్షాన మేము వాళ్ళ సంఘీభావం తెలియజేస్తూ వాళ్ళు చేసే కార్యక్రమాలను మేము భాగస్వాములు అవుతాము. ఇంకా అది వచ్చిన దాకా కూడా మేము వారితో ఏకీభవిస్తామని చెప్పేసి మనం చేస్తూ అవకాశం ఇచ్చిన.
పదవీ విరమణ పొంది పెన్షన్ బెనిఫిట్ రాని ఉద్యోగుల సమావేశానికి వచ్చేసిన ఉద్యోగుల రిటైర్డ్ ఉద్యోగుల సంఘం నాగయ్య గారికి, జిల్లా అధ్యక్షులు మరియు రిటైర్డ్ ఉపాధ్యాయులందరికీ కూడా, ఇక్కడ వచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇవాళ ప్రభుత్వం నడవాలంటే వివిధ శాఖల్లో ఉన్న ఉద్యోగస్తులే ప్రభుత్వాలు నడుస్తున్నాయి. ఉద్యోగస్తులు లేకుంటే ప్రభుత్వాలు విఫలమవుతాయి, ప్రభుత్వాలు నడవదు. రాజకీయ నాయకుడు ఐదు సంవత్సరాలు ఉంటాడు, తర్వాత వెళ్ళిపోతాడు. కానీ ఉద్యోగస్తుడు తన జీవిత సర్వీస్ ఉన్నంత కాలం, డ్యూటీ ఎక్కిన నుంచి సర్వీస్ ఉన్నంత కాలం ఈ సమాజంలో ప్రభుత్వాన్ని నడుపుతాడు. అలాంటి సందర్భంలో ప్రభుత్వ ఉద్యోగి తాను నెల నెల దాచుకున్న డబ్బులు అది రిటర్న్ కాగానే గవర్నమెంట్ ఇవ్వాల్సి ఉన్నది. గ్రాడ్యుయేట్ కానీ, కమ్యూటేషన్ కానీ, జీపీఎఫ్ కానీ, ఏపీజీఎల్ఐ కానీ, సరెండర్ లీవ్ కానీ, మెడికల్ బిల్లులు కానీ, ఇక చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఒక సంవత్సరం నుంచి ఒక్క రూపాయి రాలేదు. మేము రిటైర్డ్ అయ్యి ఇప్పుడు సంవత్సరం అవుతుంది.